Parliament ఎన్నికల్లో 17 సీట్లకు గాను 14 సీట్లు గెలవాలని ఫిక్స్ అయిన సీఎం Revanth దృష్టి మొత్తం పాలమూరు సీటుపైనే ఉంది. సీఎం పీసీసీ చీఫ్ హోదాలో రాష్ట్రమంతా పర్యటిస్తున్నా గడికోసారి ఆయన మనసు మాత్రం పాలమూరు చుట్టూ తిరుగుతోంది. అక్కడి పరిస్థితులపై ఎప్పటికప్పుడు అందుతున్న అప్డేట్స్ Revanthను ఆందోళనకు గురిచేస్తున్నాయట. అందుకే నిత్యం సమీక్షలు, వారానికోసారి పార్లమెంటు సెగ్మెంట్లో పర్యటనలు చేస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికలకు సైతం సొంత నియోజకవర్గం కొడంగల్లో అంతగా పర్యటించని Revanth పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం వరుస పర్యటనలు చేస్తూ టెన్షన్ పడుతున్నారు. ఇంతకీ పాలమూరులో కాంగ్రెస్ పరిస్థితి ఏంటి? సీఎం Revanth ఎందుకు ఇంతలా ఆందోళన పడుతున్నారు? తెలంగాణలో జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికల్లో 14 సీట్లు గెలవాలని Revanth రెడ్డి టార్గెట్ ఫిక్స్ చేసుకున్నప్పటికీ పాలమూరు పార్లమెంటు స్థానం మాత్రం Revanthని టెన్షన్ పెడుతోంది. అన్ని నియోజకవర్గాల్లో సమీక్షలు చేస్తూ విస్తృతంగా పర్యటిస్తున్నారు. ఈ నెల 19 నుంచి వరుస పర్యటనలతో పాటు అభ్యర్థుల నామినేషన్ ర్యాలీలలో సైతం పాల్గొంటూ ఏక్దం స్పీచ్లు ఇస్తున్నారు. అయితే సొంత నియోజకవర్గం పాలమూరు సెగ్మెంట్ విషయంలో మాత్రం Revanth కలవరపడుతున్నారు. ఇప్పటికే ఒక దఫా మహబూబ్ నగర్లో పర్యటించినప్పటికీ మరోసారి పాలమూరు బాట పట్టారు Revanth. రాష్ట్రంలోని మిగతా నియోజకవర్గాలు ఒక ఎత్తైతే సొంత జిల్లాలోని లోక్సభ నియోజకవర్గాన్ని మాత్రం Revanth ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. మహబూబ్ నగర్లో పార్టీ పరిస్థితి అంతంత మాత్రమే అని వరుసగా వస్తున్న సర్వేలే సీఎం సాబ్ని గందరగోళానికి గురి చేస్తున్నాయట. బీజేపీ నుంచి పోటీ చేస్తున్న డీకే అరుణ గట్టి పోటీ ఇస్తుండడం ఒక ఎత్తైతే రోజురోజుకు బీఆర్ఎస్ బలం పుంజుకోవటం కూడా Revanthని టెన్షన్ పెడుతోంది. డీకే అరుణ స్థానిక నాయకురాలవటం, గతంలో కాంగ్రెస్లో కీలక నేతగా, బీజేపీలో జాతీయ స్థాయి సంబంధాలున్న నేత కావటంతో టఫ్ ఫైట్ తప్పదని Revanth భావిస్తున్నారు. అందుకే అసెంబ్లీ ఎన్నికల్లో కొడంగల్లో కేవలం 3 సార్లు మాత్రమే పర్యటించిన సీఎం Revanth పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం ఎప్పటికప్పుడు పరిస్థితులను అంచనా వేస్తూ సమీక్షలు చేస్తున్నారు. వీలు దొరికినప్పుడల్లా పాలమూరు పర్యటన చేస్తున్నారు. మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానంలో ఎలాగైనా గెలవాలని ఫిక్స్ అయిన Revanth రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థి వంశీచందర్ రెడ్డి కంటే ఎక్కువగా కష్టపడుతున్నారు. ప్రచార బాధ్యతలు మీదేసుకుని మరీ పనిచేస్తున్నారు. నియోజకవర్గాల వారీగా సమస్యల పరిష్కారానికి హామీ ఇస్తూనే మరోవైపు నేతలకు పదవులిస్తామని భరోసా కల్పిస్తున్నారు. కార్పొరేషన్ పదవుల హామీతో పాటు ముదిరాజులకు మంత్రివర్గంలో స్థానం కల్పిస్తామంటూ మాటిస్తున్నారు. మహబూబ్ నగర్ ఎంపీ సీటు గెలవాలని Revanth రెడ్డి చేస్తున్న ప్రయోగాలు ఎంతవరకు సక్సెస్ అవుతాయో వేచి చూడాలి.